అభయం ప్రజల AP NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా గండేపల్లి గ్రామంలో 118వ జయంతిని అరుంధతిపేట కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రావు జయంతిని పురస్కరించుకొని ప్రతి ఒక్క యువతి యువకులు మంచి దారిలో నడవాలని, ఆయనకి పూలమాలలు వేసి కల్పించుకునే విధంగా ప్రవర్తించాలని అన్నారు. మండల టీడీపీ పార్టీ అధ్యక్షుల పోతుల మోహన్ రావు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా మాజీ మంత్రి తోట నరసింహం తనయుడు తోట రామ్జీ బాబు జగజ్జీవన్ రావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేశారు. గండేపల్లి మండల టీడీపీ యువ నాయకుడు మరియు మురారి గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత్ సుంకపల్లి రమేష్, గండేపల్లి ఎస్ఐ శివనాగబాబు యూత్ సభ్యులతో వచ్చి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి 118 సంవత్సరాలు గడిచిన ఆయన పుట్టినరోజు జరుపుకుంటున్నామంటే ఆయన చేసిన మంచి పనులే దానికి నిదర్శనమని, అదేవిధంగా మనం ఆయన అంత కాకపోయినా సరైన మార్గంలో నడిస్తే ఆయనకి జయంతి జరుపుకోవడం ఆయన ఆత్మకు శాంతి ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షులు వెలమాటి కాశీ, మాజీ పార్టీ అధ్యక్షులు వెంపటి రాజు, గ్రామ సర్పంచ్ రుత్తల లలిత, బుల్లం రెడ్డి రామకృష్ణ, మద్దిపట్ల రామకృష్ణ, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో అరుంధతిపేట యూత్ ప్రకాష్, దారా కాటయ్య, చిట్టి తదితరులు పాల్గొన్నారు.
కూలి పని చేస్తారు మీరు. కూలి పని చేసి శ్రమపడి మన తండ్రి మనల్ని చదివించలేదురా, మనం కష్టపడుతున్నాం, మన పిల్లలు మనకులా కష్టపడకూడదని మీరు కూడా మరి కష్టపడి స్కూల్కి పంపిస్తారు, కాలేజీకి పంపిస్తారు. మీలో చాలా మంది ఎంఏ బీఈడీలు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు. నాకు తెలుసు మీ గండేపల్లి పేట, హరిజనపేటలో మరి ఉద్యోగస్తులు ఉన్నారు, మరి డిగ్రీ ఇంజనీర్స్ ఉన్నారు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంటర్మీడియట్ చదువుకున్న పిల్లలు.
ఒక గొప్ప మహనీయుడు మన మధ్యకు వచ్చినారు. ఎందుకంటున్నానంటే ఇది ఇక్కడ మాత్రమే, అంటే ఎక్కడెక్కడో మాట్లాడటం కాదు, పార్లమెంట్లోనే పార్లమెంట్ సాక్షిగా తన యొక్క గళం వినిపించిన ఒక ఏకైక గొప్ప నాయకుడు మన బాబు జగజ్జీవన్ రామ్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటున్నానంటే ఆయన కోరుకునేది ఒకటే, అందరూ కూడా అంటే అందరిలాగే సమాన హక్కులు మన దళితులకు కూడా ఉండాలని చెప్పేసి కోరుకున్న ఏకైక నాయకుడు, పార్లమెంట్ సాక్షిగా పోరాడిన ఏకైక నాయకుడు జగజ్జీవన్ రామ్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నేను ఎందుకంటున్నానంటే ముఖ్యంగా మన యువకులకు కానీ, నేటి తర యువకులకు కానీ, ఇప్పుడున్న రాజకీయ నాయకులు అందరూ కూడా ఆయన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకెళ్లాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాదు మీ అందరికి కూడా తెలుసు ఆయన చరిత్ర అంటే చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలా ఉంటాయి. మన భారతదేశానికి ఆయన ఒక మాజీ ప్రధానిగా పనిచేయడం జరిగింది. అంతేకాదు మీ ఇప్పటి వరకు చూసుకుంటే మన దేశ చరిత్రలోనే అత్యంత సార్లు కేంద్ర మంత్రిగా పనిచేసిన ఎవరైనా వ్యక్తి ఉన్నారంటే అది బాబు జగజ్జీవన్ రామ్ గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి నాయకులు మనందరం కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకుని మనందరం కూడా ముందుకెళ్ళాలి. మీ అందరికి కూడా నేను కోరేది ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు, చక్క చక్క కార్యక్రమాలు నన్ను ఆహ్వానించినందుకు నేను ఎంతో గర్వపడుతూ, అంటే నాన్నగారు ఇక్కడికి, తోట నరసింహ గారు ఇక్కడికి రావడం కుదరలేదు కొన్ని కారణాల వల్ల, అంటే వేరే కార్యక్రమాలు చూడడం వల్ల నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు కూడా మేము ముందుంటాం. ఎప్పుడు కూడా వచ్చే సంవత్సరాల్లో ఇలాంటి కార్యక్రమాలు మనందరం కూడా, మేము కూడా మీకు తోడ్పడి మీకు సాయంగా ఉండి మన ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఇంకా భారీ స్థాయిలో చేసుకుందాం అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఈ కమిటీ సభ్యులందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ మన 118వ బాబు జగజ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఆ మహనీయుడికి ఈ సందర్భంగా గొప్ప నివాళులు మీ అందరి ముందు అర్పిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.